Mahabharatamlo Kurukshetra యుద్ధానికి కారణమైన జూదం గురించి మన అందరికీ తెలుసు. Pandavas తమ సర్వస్వాన్ని కోల్పోయిన ఆ ఆట వెనుక ఉన్న రహస్యం, మోసం, పగ గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అసలు పాచికలు వేసింది దుర్యోధనుడు కాదు, అతని మామ Shakuni. Shakuni చేతనే ఎందుకు వేయించాడు? ఈ ప్రశ్నల వెనుక దాగి ఉన్న కథే ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. గంధర్వరాజు సుబాల కుమార్తె గంధారిని హస్తినాపురం రాజు ధృతరాష్ట్రుడికి ఇచ్చి వివాహం చేస్తారు. అయితే వివాహానికి ముందు గంధారికి వైదవ్య దోషం ఉందని జ్యోతిష్యులు చెప్పడంతో ఆ దోషాన్ని తొలగించడానికి ఆమెకు ఒక మేకతో ముందుగా పెళ్లి చేసి ఆ మేకను బలిస్తారు. ఈ విషయం చాలా కాలం తర్వాత ధృతరాష్ట్రుడికి తెలియడంతో తాను అవమానానికి గురయ్యాడు. గంధారి తండ్రిని సుబాలుడిని, అతని 100 మంది కుమారులను చెరసాలల్లో బంధిస్తాడు. రోజుకు ఒకే మనిషికి ఆహారం మాత్రమే వారికి ఇవ్వడంతో సుబాలరాజు తన వారసులలో ఎవరో ఒకరు బ్రతికి తమ వంశానికి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవాలని ఆ 100 మంది కుమారులు తమలో చివరివాడు, తెలివైన వాడు అయిన శకునికి ఇస్తారు. Shakuni కళ్ళ ముందే మిగిలిన వారందరూ ఆకలితో మరణిస్తారు. ఈ దృశ్యం Shakuni గుండెల్లో ప్రతీకార జ్వాలం కలిగించింది. మరణించే ముందు సుబాలరాజు తన తొడ ఎముకల నుంచి పాచికలు తయారు చేయమని శకునిని ఆదేశిస్తాడు. ఆ పాచికలలో తమ ఆత్మ ఉంటుందని, అవి Shakuni మనసుల్లో అనుకున్న సంఖ్యనే చూపిస్తాయి. ఈ పాచికలనే ఉపయోగించి కౌరవుల వంశాన్ని నాశనం చెయ్యమని శకునితో చెప్పి ప్రాణాలు వదిలేస్తాడు. Shakuni దుర్యోధనునికి చాలా సన్నిహితుడిగా మారి అతనిలో Pandavas పట్ల ద్వేషాన్ని పెంచుతాడు. Pandavas ను మోసగించి వారి రాజ్యాన్ని లాక్కొని చివరికి వారి చేతనే కౌరవుల వంశాన్ని అంతం చెయ్యాలనేది Shakuni అసలు పథకం. జూదం మొదలైనప్పుడు దుర్యోధనుడు Pandavas తో నేరుగా తలపడలేడు. కానీ Shakuni మాత్రం తన తండ్రి ఎముకలతో చేసిన మోసపు పాచికలతో అజేయుడు అతడు. నువ్వు పందెం వెయ్యి, నేను పాచికలు వేస్తాను అని Shakuni దుర్యోధనుడితో అంటాడు. దుర్యోధనుడు తన అహంకారంతో Shakuni సలహాలను పాటిస్తాడు. Shakuni వేసిన ప్రతిసారి అతను అనుకున్న సంఖ్యే పడుతుంది. ఈ విధంగా Shakuni Pandavas ను పదే పదే ఓడిస్తాడు. జూదంలో Pandavas తమ సర్వస్వాన్ని, చివరకు Draupadi ని కూడా కోల్పోతారు. ఈ నాటకీయ పరిణామాల వెనుక ఉన్నది ఒక కేవలం ఆట కాదు, Shakuni తన కుటుంబానికి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఆడిన ఒక కుటిల వ్యూహం.